అందరికీ నమస్కారం. నా పేరు శశికళ కృష్ణమోహన్, కర్నూలు జిల్లా YSRCP మహిళా అధ్యక్షురాలు, ఆలూరు నియోజకవర్గం. అందరికీ జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని నా కోరిక. ఆరోగ్యం, ఆయుష్. ఆయుష్ మన చేతిలో లేదు, భగవంతుని చేతిలో ఉంది అది. కానీ ఆరోగ్యం మాత్రం ఖచ్చితంగా మన చేతుల్లో ఉందని చెప్పగలము. ఆరోగ్యం అని ఎందుకు పేరు వచ్చిందంటే 6 యోగ్యకరమైనటివి ఒక శత్రువులు ఉన్నాయి కాబట్టి 6 యోగ్యం ఆరోగ్యం అని అంటారు. ఆ శత్రువులు ఏవి అని మీరు అడగగా అదైతే మరి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, ఈ 6 శత్రువులు మనం కంట్రోల్లో ఉంటే మన ఆరోగ్యం ఖచ్చితంగా బాగుంటుందని చెప్పగలను. ఎందుకంటే కామ క్రోధం ఎక్కువైతే బీపీ ఎక్కువైపోతుంది, లోభ మోహ ఎక్కువైపోతే మరి షుగర్ ఎక్కువైపోతుంది, మరి మద మాత్సర్య ఎక్కువైపోతే గ్యాస్ ట్రబుల్ వస్తుంది, మళ్ళీ కడుపు మంట వస్తుంది. అదేవిధంగా మరి కడుపుకు సంబంధించిన ప్రతి ఒక్క రోగాలు మనకు అంటుకుంటాయి. కాబట్టి ఈ 6 యోగ్యకరమైనవి మన కంట్రోల్లో మన గుప్పెట్లో ఉంటే మనకి ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఈ జీవన శైలిలో మరి మన తినే ఆహారం కలుషితమైపోయింది, అదేవిధంగా మనం పీల్చే గాలి కలుషితమైపోయింది, అదేవిధంగా మనం ప్రతి ఒక్కటి తీసుకునే ఆహారము కలుషితం ఉంది. కాబట్టి ఎందుకంటే ఫస్ట్ మనం పాడి పంటలు ఉండేటివి, అప్పుడు న్యాచురల్గా ఎరువులు కానీ మందులు కానీ న్యాచురల్గా ఉండేటివి. కాబట్టి మన ఫుడ్ కూడా పోయేది న్యాచురల్గా ఫుడ్ పోయేది. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఎందుకంటే కొన్ని చెట్ల మీద పాడి పంటల మీద ఉండే పురుగులన్నీ ఉండేటివి, చిన్న చిన్న పిచ్చుకలు వచ్చి చాలా తినేటివి అవి. అంటే ఆ పురుగుల్ని పిచ్చుకలు తినేటివి. ఇప్పుడు చాలా రేడియేషన్ వల్ల, మరి మనం వాడుతున్న రేడియేషన్ వల్ల ఎన్నో పిచ్చుకలు కానీ మరి అంతరించిపోయినాయి, పావురాలు కానీ ఇట్లా ప్రతి ఒక్కటి చాలా అంతరించిపోయినాయి ఈ రేడియేషన్ వల్ల. కాబట్టి మనము ఈ జీవన శైలిలో ఎందుకంటే ఇప్పుడు ఫర్టిలైజరు, పెస్టిసైడ్స్ ఎక్కువ వాడుతున్నారు కాబట్టి అవి వాటికి ఎంతైతే అంత దూరంగా ఉంటూ, అదేవిధంగా ఆర్గానిక్ ఫుడ్ మన చేతుల్లో తీసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి ఒక్కరూ అంటే భగవంతుడు మనకి 24 గంటల సమయాన్ని ఇచ్చాడు. ఆ 24 గంటల్లో ఒక్క గంట మాత్రం మన ఆరోగ్యం కోసం మనం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే మన ఆరోగ్యం ప్రతి ఒక్కరూ ఈ స్ట్రెస్, టెన్షన్ వల్ల, ప్రతి ఒక్కరూ ఈ ఉరుకులు పరుగుల వల్ల అందరూ బిజీ బిజీ లైఫ్ అయిపోయింది. కాబట్టి మన కోసం అంటూ ఒక గంటను కేటాయించాలి ఈ జీవన శైలిలో. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ అంటే మరి వాకింగ్ చేయొచ్చు, ప్రతిరోజు మార్నింగ్ లేచి మరి యోగా చేయొచ్చు, ధ్యానం చేయొచ్చు, జిమ్కి వెళ్ళొచ్చు, స్విమ్ చేయొచ్చు, ప్రతి ఒక్కరు ఎవరికి ఏదైతే అనుకూలం ఉంటుందో అది ఖచ్చితంగా మన శరీరం దృఢంగా ఉండాలంటే ఖచ్చితంగా మనం ప్రొద్దున్నే లేచి యోగా చేయాలి. కాబట్టి ఈ యోగా దినోత్సవం సందర్భంగా నేను ఒకటైతే చెప్పగలను. ఎందుకంటే మనకి మనిషికి పశువుకి తేడా ఏమంటే, మరి పశువు ఈనిన తర్వాత దూడ ఒక 10 నిమిషాల్లో లేచి నిలబడుతుంది, తన సొంతంగా తన పాలు తాగుతుంది. కానీ అదే మనిషి అయితే డెలివరీ అయిన తర్వాత మనం మనిషి లేచి నిలబడాలంటే మనకి సంవత్సరం అవధి పడుతుంది. ఎందుకంటే పశువు రా ఫుడ్ ఎక్కువ తీసుకుంటుంది, గడ్డి పచ్చిది ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి అది శారీరక దృఢం ఎక్కువ ఉంటుంది దానికి. మనిషి మనం ప్రతి ఒక్కటి ఉడకబెట్టి తీసుకుంటాం కాబట్టి మనకి కొంచెం లేటుగా మన జీవనశైలి స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి మనం కూడా ఎంతైతే అంత మొలకలు కానీ ఇట్లా రా ఫుడ్ ఏదన్నా కానీ రా ఫుడ్ తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదని నేను చెప్పగలను. అదేవిధంగా ప్రతి మనిషి ఆరోగ్యంతో పాటు శారీరకంగా దృఢంగా ఉండాలి కాబట్టి, ఉంచుకోవాలి కాబట్టి మన ఆరోగ్యం అంటే మన జీవన శైలిలో నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం అని అంటారు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఆనందంగా నవ్వుతూ ప్రతి ఒక్కరిని నవ్విస్తూ ఉండాలని, అదేవిధంగా యువకులకి ప్రత్యేకంగా కోరుకునేది ఏమంటే ఎటువంటి దురలవాటు లేకోకున్నట్ల ప్రతి ఒక్కరూ ఈ శారీరక దృఢంగా ఉండాలని, మానసికంగా ఎంతైతే ఉంటుందో శారీరకం కూడా అంతే దృఢంగా ఉంచుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటాను. ముఖ్యంగా మహిళలకి మరొకసారి చెప్పుకోవడం ఏమిటంటే, మన మహిళ ఇంట్లో ఆరోగ్యంగా ఉంటే ఆ ఇల్లు, ఆ ఫ్యామిలీ మొత్తం ఆరోగ్యంగా ఉంటుందని. కాబట్టి మహిళలు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఉంచుకోవాలని, మరి రైతులు కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు మరొక్కసారి మన రాష్ట్ర ప్రజలకి తెలుపుతున్నాను. జై హింద్.